మధ్యముడు భాసనాటక కథ. పాండవులు మాయాజూదంలో ఓడిపోయి అరణ్యవాసం చేస్తున్న కాలంలో కురుజాం గల దేశంలోని యూపగ్రామవాసి అయిన కేశవదాసనే బ్రాహ్మణుడు ఉద్యామకమనే గ్రామానికి తన భార్యతోనూ ముగ్గురు కుమార్తెలతోనూ బయలుదేరాడు. ఏమంటే ఆ గ్రామంలో ఆయన బంధువుల ఎంట ఉపనయనం జరుగుతున్నది. కేశవదాసు కుటుంబం అరణ్యంలో పాండవులుండే ఆశ్రమం పరిసరాలలోకి వచ్చేసరికి తలవని తలంపుగా ఒక భీకాకారం వారికి ఎదురైంది. ఆ మనిషి చింపిరి జుట్టు, పచ్చగా ఉన్న పెద్ద కళ్ళు, నల్లటి శరీరఛాయ, ఎత్తుపళ్ళు, విశాలంగానూ బలిష్టంగానూ ఉన్న రొమ్ము చూసి ఐదుగురు దడుచుకున్నారు. ఆ వచ్చినవాడు ఘటోత్కచుడు, భీముడికి హిడింబికి పుట్టిన కొడుకు. వాడు తన తల్లి భోజనార్థం ఎవడైనా యువకుడు దొరుకుతాడేమోనని వెతుకుతూ బయలుదేరాడు. అదృష్టవశాత్తు వాడికి బ్రాహ్మణ దంపతులు, వారి ముగ్గురు కుమారులు కనిపించారు. వారు తనను చూసి పారిపోతుండటం చూసి ఘటోత్కచుడు, బ్రాహ్మణోత్తమా, ఆగు ఆగు, గరుత్మంతుణ్ణి చూసిన పాములాగా ఎందుకు పారిపోతావు అన్నాడు. వాడు రాక్షసుడని, తమకేదో అపకారం చేస్తాడని కేశవదాసుకు తెలిసిపోయింది. ఆ సమీపంలోనే పాండవుల ఆశ్రమం ఉన్నదని ఆయనకు తెలుసు. కాని భీముణ్ణి ఒక్కణ్ణే ఆశ్రమంలో కాపుంచి మిగిలిన పాండవులందరూ ధౌమ్యుడి ఆశ్రమంలో జరిగే యజ్ఞానికి వెళ్లారని ఆయన విని ఉన్నాడు. తమను ఈ రాక్షసుడి నుంచి రక్షించటానికి భీముడే చాలు. కాని కేక పెడితే భీముడికి వినిపిస్తుందా? దట్టంగా లతలు పెనవేసుకుపోయిన అరణ్య వృక్షాలలో నుంచి కేక ఎంతో దూరం వెళ్ళదు. అందుచేత ఆ బ్రాహ్మణుడు ఎలాగైనా ఆ రాక్షసుణ్ణే మంచి చేసుకుందామని ఘటోత్కచుడితో, నాయనా, దారికి అడ్డు తగిలి మమ్మల్ని ఎందుకు బాధిస్తావు? మా దారిన మమ్మల్ని వెళ్ళని అన్నాడు. బాబూ, అలాగే వెళ్ళవచ్చు, కానీ ముందు నాకు మీ కుమారులలో ఒకణ్ణి దయచేయించండి. మా అమ్మకు ఇవాళ నరమాంసం మీద కోరిక పుట్టింది. తినటానికి పనికి వచ్చే మనిషిని తీసుకురమ్మని ఆవిడ నన్ను ఆజ్ఞాపించింది అన్నాడు ఘటోత్కచుడు. ఓరి రాక్షసాదమా, నేను బ్రాహ్మణ జన్మ ఎత్తినవాణ్ణి కదా. వేదపారంగతుడైన నేను నా కొడుకును నరభక్షకుల వాత పెడితే నాకు ఉత్తమ లోకాలుంటాయా అన్నాడు కేశవదాసు. తమరు ఒక్క కొడుకుని ఇవ్వటానికి పేచి పెడితే మీ ఐదుగురిని నేను క్షణంలో చంపేయగలను అన్నాడు ఘటోత్కచుడు. ఈ మాటలకు కేశవదాసు వణికిపోతూ భార్యతో, ఏమే, నా వయసు తీరిపోయింది, నేనీ రాక్షసుడికి బలి అయ్యేదా ఏమిటి అన్నాడు. వద్దు వద్దు, భర్త కోసం బలి కావటం భార్య ధర్మం. నా వయసు ఉడిగిపోయింది, నన్నే ఈ రాక్షసుడి వాత పడనివ్వండి అన్నది భార్య.
మా అమ్మకు ముసలివాళ్లు స్త్రీలు పనికిరారు అన్నాడు ఘటోత్కచుడు. తర్వాత కేశవదాసు ముగ్గురు కొడుకులు నేను బలి అవుతానంటే నేను బలి అవుతానని పోటీలు పడ్డారు. నాయనా, చేతికి వచ్చినవాడవు, నీవు బలి కావటం నాకిష్టం లేదు అన్నాడు కేశవదాసు పెద్ద కొడుకుతో. బ్రాహ్మడి భార్య కడగొట్టువాణ్ణి ఇవ్వనన్నది. అప్పుడు బ్రాహ్మడి కొడుకులలో మధ్యముడు నేనే ఎవరికీ అక్కర్లేదు అన్నాడు విచారంగా. నాకు కావాలి, వేగిరం బయలుదేరి నా వెంటరా అన్నాడు ఘటోత్కచుడు మధ్యముడితో. ఆ కుర్రవాడు తన తల్లిదండ్రులకు, అన్నకు, తమ్ముడికి వీడ్కోలు చెప్పి ఘటోత్కచుడితో, దాహమవుతున్నది, ఇప్పుడే కాసిని మంచినీరు తాగి వస్తాను ఉండు అంటూ చెరువుకేసి వెళ్ళాడు. వాడు ఎంతసేపటికి తిరిగి రాకపోవటం చూసి ఘటోత్కచుడు కేశవదాసుతో, మీవాడు ఎంతకూ రాకుండా ఉన్నాడు, కేకపెట్టి పిలుస్తాను, దయచేసి వారి పేరు చెబుతారా అని అడిగాడు. బ్రాహ్మణుడు చెప్పనన్నాడు. బ్రాహ్మడి పెద్ద కొడుకును అడిగితే మేము వాణ్ణి మధ్యముడని పిలుస్తాం అన్నాడు. చేసేది లేక ఘటోత్కచుడు గొంతెత్తి అరణ్యం మారుమోగేలాగా మధ్యమా మధ్యమా వెంటనేరా అని కేక పెట్టాడు. ఈ కేక దూరాన ఉన్న భీముడికి వినిపించింది. అతను కూడా కుంతీసుత మధ్యముడే కనుక తనను ఎవరో పిలుస్తున్నారని వచ్చాడు. అతనికి ఘటోత్కచుని చూడగానే ఆనందం కలిగింది. కేశవదాసుకు భయం కలిగించిన ఘటోత్కచుడు భీముడి కంటికి మంచి కొదమసింహంలాగా కనిపించాడు. ఘటోత్కచుడింకా మధ్యమా త్వరగా రా అని కేకలు పెట్టటం చూసి భీముడు వచ్చానుగా అన్నాడు. ఏమిటి, నీవు కూడా మధ్యముడివేనా అని ఘటోత్కచుడు అడిగాడు. తన తల్లి బిడ్డలలో తాను కూడా మధ్యవాడినేనని భీముడు చెప్పాడు. బ్రాహ్మడు తన భార్యాపుత్రులతో ఈ వచ్చినవాడు తప్పక భీముడే అయి ఉంటాడు అని రహస్యంగా అన్నాడు. ఈ సమయానికి బ్రాహ్మణుడి రెండో కొడుకు దాహం తీర్చుకుని వచ్చి ఘటోత్కచుడితో వచ్చేశాను, పోదాం పద అన్నాడు. కేశవదాసు భీముడితో తన వృత్తాంతమంతా చెప్పుకొని, బాబూ, ఆ రాక్షసుడు నా కొడుకును తన తల్లికి ఆహారంగా తీసుకుపోతానంటున్నాడు, వాడి బారి నుంచి మమ్మల్ని కాపాడు అన్నాడు. భీముడు ఘటోత్కచుణ్ణి ఆగమని కేకపెట్టి, ఓరి, నీవీ బ్రాహ్మణ కుటుంబాన్ని ఎందుకు బాధిస్తున్నావు? ఈ కుర్రవాణ్ణి తక్షణం వదిలిపెట్టేయ్ అన్నాడు. మా అమ్మ ఆజ్ఞానుసారం నేను వీణ్ణి పట్టుకుపోతున్నాను. మా తండ్రి చెప్పినా కూడా నేను వీణ్ణి వదిలిపెట్టను అన్నాడు ఘటోత్కచుడు. మా తల్లి ఆజ్ఞను పాలించే మేమీ దుస్థితికి వచ్చాం అని లోపల అనుకుని పైకి, ఎవరురా నీ తల్లి అని అడిగాడు భీముడు. మా తల్లి హిడింబి, మా తండ్రి భీముడు అన్నాడు ఘటోత్కచుడు. అందుకే వీడికి నా దేహబలం వచ్చింది, కాని అనాథల పట్ల నాకు గల దయ వీడికి రాలేదు అనుకుని భీముడు, చాలే ఈ కుర్రవాణ్ణి వదిలిపెట్టు అన్నాడు. నేను వదిలిపెట్టేది లేదు అన్నాడు ఘటోత్కచుడు. భీముడు కేశవదాసుతో, అయ్యా, మీరు మీ అబ్బాయిని తీసుకోండి, అంతగా అయితే ఈ రాక్షసుడి వెంట నేనే పోతాను అన్నాడు. ఘటోత్కచుడికి కోపం వచ్చి, ఈ బ్రాహ్మణ కుమారుణ్ణి ఇక్కడే చంపి తీసుకుపోతాను, నన్నెవరు అడ్డుతారో చూస్తాను అన్నాడు.
నేనే అడ్డుతాను అన్నాడు భీముడు. అలా అయితే నీవే నా వెంట రారాదు అని ఘటోత్కచుడు భీముణ్ణి అడిగాడు. చేతనైతే నన్ను బలాత్కారంగా తీసుకుపో, నీ శక్తి చూస్తాం. నీకు శక్తి చాలకపోతే అప్పుడు నేనే వస్తాను అన్నాడు భీముడు. నేనెవరో తెలిసే మాట్లాడుతున్నావా అని ఘటోత్కచుడు అడిగాడు. తెలుసు, నీవు నా కుమారుడవు అన్నాడు భీముడు. ఈ మాటకు ఘటోత్కచుడు చిందులు తొక్కాడు. వాడి కోపం చూసి భీముడు ముచ్చటపడి, నా వంటి వీరుడు నీ వంటి వీరకుమారుణ్ణి కొడుకు అనుకోవటంలో తప్పులేదు, క్షమించు అన్నాడు. మొదట అవమానించటం కాక ఇప్పుడు భయపడి క్షమాపణ వేడుతావా అన్నాడు ఘటోత్కచుడు. భయమా? అది ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదే. నీ వద్ద నేర్చుకుంటాను చెప్పు. భయం ఎలా ఉండేది ముందు తెలుసుకున్నాక కర్తవ్యం నిర్ణయిస్తాను అన్నాడు భీముడు. భయం ఎలా ఉంటుందో ఇప్పుడే చెబుతాను. ఏ ఆయుధం తీసుకుంటావో తీసుకో అన్నాడు ఘటోత్కచుడు. భీముడు కుడి చెయ్యి చాచి శత్రువులను మర్దించటంలో ఆరితేరిన ఈ చెయ్యే నా ఆయుధం అన్నాడు. ఏమిటి, నువ్వు భీముణ్ణి అనుకుంటున్నావా అన్నాడు ఘటోత్కచుడు వెటకారంగా నవ్వుతూ. ఎవరా భీముడు? శివుడా, కృష్ణుడా, ఇంద్రుడా, యముడా అని భీముడు అడిగాడు. అందరూ కలిస్తే ఆయనకు సమానమవుతారు అన్నాడు ఘటోత్కచుడు. అది అబద్ధం అన్నాడు భీముడు. నా తండ్రిని అవమానిస్తావుగా అంటూ ఘటోత్కచుడు ఒక పెద్ద చెట్టు పెరికి భీముడిపై విసిరాడు. భీముడు ఒక్క చిన్న తోపుతో దాన్ని పక్కకి నెట్టేశాడు. తర్వాత ఘటోత్కచుడు ఒక కొండ శిఖరాన్ని ఎత్తి భీముడిపైన వేస్తే దాని గతి కూడా అంతే అయింది. తర్వాత ఇద్దరూ కలియబడి మల్ల యుద్ధం చేశారు. అందులో ఓడిపోయిన ఘటోత్కచుడు భీముణ్ణి తన మాయ చేత బంధించ యత్నించాడు. కాని భీముడు ఆ ప్రయత్నాన్ని కూడా సాగనివ్వలేదు. నా శక్తి చాలకపోతే నా వెంట వస్తానని ఇంతకు ముందు మాట ఇచ్చావు, అది జ్ఞాపకమున్నదా అని ఘటోత్కచుడు భీముణ్ణి అడిగాడు. అయితే దారి తీయి అంటూ భీముడు ఘటోత్కచుడి వెంట బయలుదేరి హిడింబి ఉండే చోటికి వెళ్ళాడు. భీముణ్ణి బయట ఉంచి ఘటోత్కచుడు తన తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, నీ భోజనానికి మనిషిని తెచ్చాను అన్నాడు. ఎలాంటి మనిషిరా నాయనా అని హిడింబి అడిగింది. మాట మనిషి మాటే కాని బలం మనిషి బలం కాదమ్మా అన్నాడు ఘటోత్కచుడు ఆశ్చర్యపడుతూ. ఎవరో చూడని అంటూ హిడింబి బయటకు వచ్చి భీముణ్ణి చూసి, ఈయన మనిషి ఎందుకవుతాడ్రా నాయనా, మనకు దేవుడు అన్నది. హిడింబి, ఏమిటిదంతా అని భీముడు హిడింబిని అడిగాడు. మరేమీ లేదు, మిమ్మల్ని ఒకసారి చూడాలనిపించింది. తినటానికి మనిషిని పట్టుకురమ్మని కొడుకును పంపాను. ఆ మనిషిని రక్షించటానికి మీరు వస్తారని నాకు తెలుసు అన్నది హిడింబి. ఈ మాటలకు భీముడు సంతోషించి, నీ రాక్షసి బుద్ధులు పోలేదేమోననుకున్నాను అన్నాడు. ఘటోత్కచుడు తండ్రికి క్షమాపణ చెప్పుకుని, రేపు ఆ కౌరవులోనే అరణ్యానికి నేను కారు చిచ్చునవుతాను అని వాగ్దానం చేశాడు. కేశవదాసు భీముడికి తన కృతజ్ఞత తెలుపుకొని భార్యాపుత్రులతో తన దారిన తాను వెళ్ళిపోయాడు. భీముడు తన భార్య అయిన హిడింబి ఆతిథ్యాన్ని స్వీకరించటానికి ఉండిపోయాడు. ఓర్వలేనితనం. రాసినవారు శ్రీముఖి గారు.
ఒక గ్రామంలో అన్నమయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతనికి ఇల్లు వాకిలి లేదు, చుట్టుపక్కలు లేరు. ఒంటరిగాడు, చాలా మంచివాడు. ఎవరే పని చెప్పినా చేసి పెడుతూ చిన్న పెద్ద అన్న విచక్షణ లేకుండా అందరితోనూ మంచిగా మాట్లాడుతూ అందరి చేత మంచివాడనిపించుకుంటూ ఉండేవాడు. ఏ ఇల్లాలో ఇంత అన్నం పెడితే ఎవరి పంచలోనో పైపంచ పరచుకుని నిద్రపోతూ నిర్విచారంగా కాలం వెళ్ళబుచ్చుతున్నాడు అన్నమయ్య. అన్నమయ్య అంటే ఊళ్ళో ఆబాల గోపాలానికి ఇష్టమే కాని ఒక్క పూర్ణయ్య అనేవాడికి మాత్రం చాలా కసిగా ఉండేది. పూర్ణయ్య కాస్త కలిగినవాడు. తనకు ఏవో చీకులు చింతలు ఉండటము, అన్నమయ్యకు ఎప్పుడు ఏ చింత లేకపోవటము, అందరూ వాణ్ణి భట్రాజల్లే పొగట్టము చూసి పూర్ణయ్య ఓర్చలేకపోయాడు. అన్నమయ్య మీద ఏదైనా ఒక అభాండం వేసి నలుగురి చేత వాణ్ణి తిట్టించాలని పూర్ణయ్యకు మహాకోరికగా ఉండేది. కాని అందుకు ఎటువంటి అవకాశమూ దొరకనేలేదు పూర్ణయ్యకు. ఒకసారి ఏదో పండగ వచ్చింది. పూర్ణయ్య పండగకు బట్టలు కొనుక్కుందామనుకుని కొంత డబ్బు జేబులో వేసుకుని పెందలాడే సంతకు బయలుదేరాడు. ఊరు దాటగానే అన్నమయ్య కనిపించాడు. ఎక్కడికిరా అన్నమయ్య అని పూర్ణయ్య అడిగాడు. కరణంగారు సంతలో సామాన్లు కొనుక్కురమ్మన్నారు, అందుకు వెళుతున్నాను అన్నాడు అన్నమయ్య. నేను సంతకే పోతున్నాను, తోడుగా నడుద్దాం పద అన్నాడు పూర్ణయ్య. ఇద్దరూ కలిసి దారే నడిచేటప్పుడు పూర్ణయ్య బుర్రలోకి ఒక దురాలోచన వచ్చింది. ఆ ఆలోచన ప్రకారం చేస్తే అన్నమయ్యను ఊళ్ళో వాళ్ల చేత తిట్టించవచ్చు అనుకున్నాడు. అన్నమయ్య మీద కసి తీర్చుకోవటానికి ఇటువంటి అవకాశం మళ్లీ దొరకదని అతనికి తోచింది. ఎండ నడినెత్తికి వచ్చాక పూర్ణయ్య అన్నమయ్యతో, ఇంకా పోవలసిన దూరం ఎంతో లేదు, ఈ చెట్ల నీడన కాసేపు నడుం వాలుద్దాం అన్నాడు. అన్నమయ్యకు కూడా ఆ ఆలోచన నచ్చింది. వాడు తన పైపంచ చెట్ల నీడన పరచి పడుకుని నిర్విచార ప్రాణి కావటం చేత వెంటనే గాఢ నిద్రలోకి మునిగాడు. పూర్ణయ్య చల్లగా అతడి జేబులోంచి డబ్బులు తీసి తన జేబులో పెట్టుకున్నాడు. పూర్ణయ్య ఈ పని దురాశతో చేసినది కాదు. అన్నమయ్య సంతలో కరణంగారి సామాన్లు కొనలేకపోయి చివాట్లు తింటాడు. కొందరైనా వాడికి దొంగతనం అంటకడతారు. అన్నమయ్యకు ఒకవేళ తన మీద అనుమానం తగిలినా తనకు దొంగతనం అంటగట్టడానికి సాహసించడు. అన్నమయ్య నిద్రపోతుండగానే తాను వెళ్ళిపోతే తన మీద అనుమానం కలిగే అవకాశం ఉన్నది. అంచేత సంతదాకా వాడితో కలిసే వెళ్ళి అక్కడ చీలిపోవటం మంచిదనుకుని పూర్ణయ్య కూడా నడుం వాల్చాడు. కొద్దిసేపట్లో అతనికి నిద్రపట్టింది. వాళ్లు పడుకున్న చోట చెట్టు మీద రెండు కోతులున్నాయి. పూర్ణయ్య అన్నమయ్య జేబులోంచి డబ్బులు తీయటం అవని గమనించాయి. కోతి బుద్ధి కనుక పూర్ణయ్య నిద్రపోగానే ఒక కోతి చెట్టు దిగి వచ్చి పూర్ణయ్య జేబులో ఉన్న డబ్బంతా తీసి అన్నమయ్య జేబులో పెట్టి పైకి ఎక్కిపోయింది. గొప్ప పని చేసినట్టు కోతులు నవ్వుకున్నాయి.
తర్వాత కాసేపటికి అన్నమయ్య, పూర్ణయ్య కూడా ఒకేసారి నిద్రలేచి బయలుదేరదామనుకుంటే బయలుదేరదామనుకున్నారు. ఇద్దరూ సంత చేరుకోగానే పూర్ణయ్య, ఇక నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను అని జారుకున్నాడు. అతను ఒక బట్టల దుకాణానికి వెళ్ళి పంచెల చాపులు రెండు బేరం చేసి డబ్బు ఇవ్వటానికి జేబులో చేయి పెడితే జేబు ఖాళీగా ఉన్నది. అన్నమయ్య కరణంగారికి కావలసిన సరుకులన్నీ కొని జేబులో చూసుకుంటే కరణంగారిచ్చిన డబ్బు కాక ఇంకా చాలా ఉన్నది. వాడు దానితో పాటు తనకు బట్టలు కొనుక్కుని ఊరికి తిరిగి వెళ్ళిపోయి కరణంగారితో, ఇవాళ నా అదృష్టం ఏం చెప్పను, ఎట్లా వచ్చిందో నా జేబులోకి బోలెడంత డబ్బు వచ్చింది, పండక్కి బట్టలు కొనుక్కున్నాను అన్నాడు. పూర్ణయ్య వట్టి చేతులతో కాళ్ళీడ్చుకుంటూ గ్రామానికి తిరిగి వచ్చాడు. తన డబ్బు పోయిందని అతను ఎవరితోనూ చెప్పలేదు. అన్నమయ్య వంటి వాడికి ద్రోహం తలపెట్టినందుకు తనకు మంచి శాస్తి అయిందనుకొని ఊరుకున్నాడు.